ఫస్ట్ రుణమాఫీకి సంబంధించిందే చూద్దాం. ఎందుకు మనకి ఈ వార్తల కంటే ముఖ్యంగా ఫస్ట్ రుణమాఫీ చూద్దాం. రుణమాఫీ చేయని వారికి పదవులు ఎందుకు అని దిశలో వచ్చింది. రైతుల ఆత్మహత్యలు పెంచేందుకు రుణమాఫీ చేయనందుకు సీఎం క్షమాపణ చెప్పాలి. మాకు అందిన ఫిర్యాదులను గవర్నర్కు ఇస్తాం. అసెంబ్లీ కమిటీలపై జాప్యం ఎందుకని హరీష్ రావు అడుగుతా ఉన్నాడు. ఏ పేజీలో ఉంది? మూడో పేజీలో ఉంది. అసలు ఏమన్నాడు రుణమాఫీకి సంబంధించి తను అన్నటువంటి మాటలు ఏంటి ఒకసారి చూసే ప్రయత్నం చేస్తే, సో రుణమాఫీ చేయని వారికి పదవులు ఎందుకు? వ్యవసాయ రంగంలో కాంగ్రెస్ కొత్త కొత్త పదవులను ఏర్పాటు చేస్తున్నదని, రైతు రుణమాఫీ చేయని వారికి ఇన్ని పదవులు ఎందుకని ఎమ్మెల్యే హరీష్ రావు ప్రశ్నించారు. రైతు ఆత్మహత్యలు పెంచడానికి ఈ పదవులను నిలదీశారు. తెలంగాణ భవన్లో ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడారు. కుటుంబంలో ఒక్కరికే రుణమాఫీ అవుతుందని బ్యాంక్ మేనేజర్ చెప్పడంతో మేడ్చల్లో రైతు సురేందర్ రెడ్డి ఆత్మహత్య చేసుకున్నాడని ఆరోపించారు. సురేందర్ రెడ్డి సూసైడ్ నోట్లోని అక్షరం రేవంత్ రెడ్డిని నగ్న స్వరూపాన్ని భయప బయటపెడుతుందన్నారు. ఇప్పటి వరకు ఇరవై లక్షల మందికే రుణమాఫీ అయ్యిందని, ఇరవై ఒక్క లక్షల మంది రైతులకు ఇంకా కావాల్సి ఉందన్నారు. రుణమాఫీ చేయకపోయినందుకు ఇక cm revanth reddy అన్నదాతలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా నాలుగు వందల డెబ్బై మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారన్నారు. రుణమాఫీపై ఇప్పటికీ ఒక లక్ష ముప్పై రెండు వేల ఫిర్యాదులు వచ్చాయని వాటిని గవర్నర్కు అందజేస్తామన్నారు. రేవంత్ పాలనలో మత కలహాలు పెరిగిపోయాయని ఆరోపించారు. గత అసెంబ్లీ సమావేశాల్లో public accounts committee, public undertaking committee, estimate కమిటీల ఏర్పాటుకు ప్రక్రియ పూర్తయిందని, ఇప్పటి వరకు ఎందుకు నిర్ణయం తీసుకోవడం లేదని ప్రశ్నించారు. సమావేశంలో M P Ravichandra, M L A Chinta Prabhakar, M L C Deshpati Srinivas పాల్గొన్నారంటూ ఇక రుణమాఫీ చేయని వాళ్లకు పదవులు ఎందుకు అని చెప్తా ఉన్నారు. రుణమాఫీ గతంలో బీఆర్ఎస్ కూడా చేయలేదు. యాక్చువల్ గా ఒక లక్ష రూపాయలు రుణమాఫీ వాళ్ళు కరెక్ట్ గా చేస్తుంటే ఇట్లా ఇట్లా ఇంట్రెస్ట్లు పెరిగిపోయి ఆ తర్వాత లోన్లు ఇట్లా మొండి బకాయిలుగా పడిపోకపోతా ఉంటుండే, అప్పుడే జరిగిపోయేటి. kcr రుణమాఫీ చేస్తాడేమో అని చెప్పి నమ్మిన తర్వాత చాలా మంది రైతులు కనీసం బ్యాంకుల సైడ్ కూడా వెళ్ళలేదు, రెన్యువల్ కూడా చేసుకోలేదు. ఎందుకంటే రెన్యువల్ కూడా చేసుకుంటే మళ్ళీ అవుతుందో కాదో అని చెప్పి అట్లే వదిలేస్తే రైతు రుణమాఫీనే ఒకసారి మేనిఫెస్టోలో పెట్టుకుంటూ చేయలేకపోయిండు, రెండోసారి మాట ఇచ్చిండు చేయలేకపోయిండు, చివరికి చేస్తా అని మొన్న తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి చేసి అతి కొద్ది మంది మాత్రమే రుణమాఫీ జరిగింది. దానివల్ల చాలా మంది అట్లనే ఉండిపోయినాయి. సో అదే అంశం మీద ఇలా కాంగ్రెస్ గద్దెనెక్కడానికి గల కారణము రైతులంతా కలిసి ఏక కంఠంతోని ముక్త కంఠంతోని కాంగ్రెస్ గెలిపించుకుంటామని చెప్పి మరి ఓట్లేసి గెలిపించుకున్నారు. గెలిపించుకున్నాక ఎలా ఏదో అంటారు కదా, నమ్మినోడే బొంద పెట్టిండు అన్నట్టు ఎవరినైతే నమ్ముకున్నామో ఆయనే ఎలా ఇప్పటి వరకు దాని గురించి చెప్పట్లేదు, ఆలోచించట్లేదు, అడగట్లేదు. మరి రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్నోళ్ళే ఇరవై లక్షల మంది దాకా ఉన్నారని చెప్పంగా కూడా సగానికి సగం మంది రైతులకు ఇంకా రుణమాఫీ జరగలేదని చెప్తుంటే కూడా ఇంకా సోయి లేకుండా ఏం ఆలోచిస్తున్నారో అర్థమైతలేదు. మరి ఇంతమంది రైతుల ఉసురు పోసుకుంటున్నారు, గోస ఉచ్చుకుంటున్నారు, మరి ఇది ఎప్పటిదాకా ఎన్ని రోజుల దాకా అని చెప్పేసి మేము కూడా అడుగుతా ఉన్నాం. ఎందుకు ఇంకా కనిపిస్తలేదా? రైతులు గ్రామాలల్లో ఎదురు చూస్తా ఉన్నారు, తిరుగుతా ఉన్నారు. మీరేమో ఇంకో పక్క ఆ బీసీ రిజర్వేషన్లు, స్థానిక సంస్థల ఎన్నికలని చెప్పి మీరు మాట్లాడుతున్నారు కదా. మీరు కనుక అవన్నీ పట్టుకొని గ్రామాలకైతే వండరు. ఒక్కసారి నాయకులు ఒక్కసారి ఎమ్మెల్యేలు తిరుగురు తెలుస్తుంది కదా.
ఎమ్మెల్యేలు గ్రామాలకు పోయి ఒకసారి అడుగుర్రి, ఎట్లా ఉన్నారు, బాగున్నారా అని అడుగుర్రి, చెప్తారు మీకు. ఓట్లు వేసేటప్పుడు అడుగుతారు చూడు, మీరు పోయి అమ్మ బాగుండరా బాపు బాగుండరా అని అడుగుతారు చూడు, అట్లా పోయి ఇప్పుడు అడిగి చూడుర్రి, వాళ్ళు ఏంటియో చెప్తారు, వాళ్ళ సమస్యలు ఏంటియో, మీరు ఎందుకు ఏం చేయలేదో అవన్నీ కూడా వాళ్ళ దగ్గర లిస్ట్ ఉన్నది. సో అందుకోసమే ప్రతిపక్ష నాయకులు అడుగుతా ఉన్నట్టు నేను అంటా రోజు అడగాలి, బీజేపీ వాళ్ళు కూడా అడగాలి. ఇది బీజేపీ పైన కూడా ఉన్నది బాధ్యత, చేయించాల్సిన బాధ్యత. మాకు ఓట్లు వేయలేదు, మమ్మల్ని గెలిపించలేదు, మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మాకు సంబంధం లేదు అంటే రేపు మీరు అధికారంలోకి రావాలంటే తప్పకుండా మీరు ఇలా ప్రజల సమస్యల మీద ప్రజల పక్షాన ఉండాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మీరు మాట్లాడాలి. సో హరీష్ రావు అడిగిన దానికి సమాధానం ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు మీద ఉన్నది, అట్లే ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఉన్నది. మరి ఇప్పటిదాకా సగానికి సగం మందికి కూడా రైతు రుణమాఫీ జరగలేదని చెప్పినాక ఏం చేస్తా ఉన్నారు అసలు? యంత్రాంగం అంతా ఏం చేస్తా ఉంది? ఫ్యామిలీ గ్రూపింగ్ పేరిట, ఈ సర్వేల పేరిట ఎందుకు తాత్సారం చేస్తా ఉన్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. సో